అన్న చెప్పండి, ఏంది అసలు కారణం ఏంది, ఏం జరిగింది?
గత నాలుగు రోజుల క్రిందట ఇదే స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. అతని పేరు రజ్వీన్ సంథింగ్ ఏదో ఉంది. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు చనిపోయినటువంటి అమ్మాయి ఆ అబ్బాయికి ఏదో చాటింగ్ దొరికింది అని చెప్పేసి స్కూల్లో అందరి ముందు అబ్యూజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కిందికి పిలిపించి వాళ్ళ పేరెంట్స్ చూసేసరికి అబ్బాయి మళ్ళీ పైకి వెళ్ళి సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది. సో దాని సీక్వెన్స్గా చనిపోయిన తర్వాత నీ వల్లనే ఈ అబ్బాయి చనిపోయిండు అని చెప్పేసి అమ్మాయిని అబ్యూజ్ చేయడము, అంతేకాకుండా మేనేజ్మెంటు వాళ్ళ ఏదైతే అమ్మాయి తల్లిదండ్రులని పిలిపించి ఆ అబ్బాయి మీ అమ్మాయి వల్లనే చనిపోయిండు, మీరు ఆ పోయి అమ్మాయిలను అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయండి, బతిమలాడుకోండి, అప్పుడైతేనే మిమ్మల్ని స్కూల్కి రానిస్తాము అని చెప్పి నిన్న స్కూల్కి రానియకుండా డిటైన్ చేయడం జరిగింది. సో దానికి మనస్తాపం చెంది స్టూడెంట్ అమ్మాయి చనిపోవడం అనేది జరిగింది. ఇంకా అట్లనే వీళ్ళతో పాటు ఎవరెవరైతే స్నేహంగా ఉన్నారో అట్లా నలుగురిని డిటైన్ చేసారు నలుగురిని డిటైన్ చేసిండ్రు. వాళ్ళు కూడా ఏమవుతుంది అనేది తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలి. ఇంకోటి మేనేజ్మెంట్ నిర్లక్ష్యం పూర్తిగా ఉంది ఇక్కడ. ఈ సేఫ్టీ మెజర్స్ ఏం లేవు. పైన వస్తే పోలీస్ పరిధిలో ఉన్నటువంటి కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసుని పోలీసులు వాళ్ళు ఎవరి వల్ల జరిగింది ఏం జరిగింది అనేది పోలీసులు నిర్ణయిస్తారు, లేదా న్యాయ వ్యవస్థ నిర్ణయిస్తుంది. వీళ్ళే న్యాయ నిర్ణేతలుగా భావించి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పండి అనడం ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ చేసినటువంటి తప్పు. మేనేజ్మెంట్ ఒక ఒకరు చనిపోయిన తర్వాత ఇంకొకరిని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులతో పాటు మేనేజ్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. కానీ మేనేజ్మెంటే అమ్మాయిని ఏలెత్తి చూపెట్టడం వల్ల ఆమె మనస్తాపానికి గురై చనిపోవడం అనేది జరిగింది.
అంటే ఒకటే తరగతికి చెందిన ఇద్దరిని మందలించే నేపథ్యంలోనే ఇలా జరిగింది అనుకోవచ్చా? ఒకటే తరగతికి చెందిన ఇద్దరిని మందలించే పరిస్థితుల్లోనే ఇట్లా జరిగింది అనుకోవచ్చా?
వాళ్ళు నార్మల్ ఫ్రెండ్లీగా మాట్లాడుకునే దాన్ని కూడా వీళ్ళు రాంగ్ ప్రోట్రీ చేసారని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తా ఉన్నారు. సో ఇది మేనేజ్మెంట్ అంటే ఒక క్లోజ్డ్ రూమ్ లో కౌన్సిలింగ్ చేయాల్సింది క్లాస్ మధ్యలో చేయడం, రానియలేరు, రాకపోవడం వల్లనే అంత జరిగింది.
అంటే అమ్మాయిని ఎగ్జామ్స్ కూడా రానియలేదు అంటున్నారు. ఏం ఏం కోరుకుంటున్నారు చివరిగా?
వాళ్ళకు ముందుగా ఈ స్కూలు ఏదైతే గుర్తింపు రద్దు చేయాలో, ఇప్పటికి ఇద్దరు చనిపోయారు. అండ్ అట్లనే వాళ్ళ పేరెంట్స్ కి స్కూల్ తరఫున న్యాయం కల్పించాలి.
వస్తారా బయటికి? వస్తారా బయటికి? వస్తారా బయటికి? We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want వస్తారా బయటికి? వస్తారా బయటికి?
అన్న చెప్పండి, ఏంటి రీజన్ ఏంది, మీకు తెలిసిన సమాచారం?
అంటే లాస్ట్ శనివారం ఏదైతే స్కూల్లో మేనేజ్మెంట్ సోషల్ టీచర్ కానీ ప్రిన్సిపల్ మేడం కానీ అబ్బాయి ఏదో చాటింగ్ చేసిండు, ఏదో జరిగిందని చెప్పి కింద తీసుకొని జరిగింది ఆఫీస్ రూమ్కి. ఆఫీస్ తీసుకొచ్చి ఇన్సల్ట్ చేసిండు అబ్బాయిని. వాళ్ళ మదర్ కూడా వచ్చింది. వాళ్ళ మదర్ ముందే మీరు ఒక అమ్మాయితో ఇబ్బంది, ఒక అమ్మాయితో చాటింగ్ చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అబ్బాయి ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి బాగా ఫీల్ అయిపోయి అందరం పరుగు అని చెప్పి పైకి పోయి దుంకడం జరిగింది. దుంకిన తర్వాత దిగిన తర్వాత ఎవరైతే చనిపోయిన అబ్బాయి ఉన్నాడో ఆ అమ్మాయి అమ్మాయి వాళ్ళు చనిపోయారని చెప్పి అమ్మాయి వచ్చి కాలు మొక్కి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కాలు మొక్కి క్షమాపణ చెప్పాలి, లేదంటే అమ్మాయి చనిపోవాలి, చనిపోతున్న అబ్బాయి శాంతిస్తామని చెప్పి స్కూల్ మేనేజ్మెంట్ కానీ లేదంటే వాళ్ళ ఎవరైతే అబ్బాయి చనిపోయిన పేరెంట్స్ అని డిమాండ్ చేసారు. ఆ డిమాండ్ చేయడం వల్ల పేరెంట్స్ ఏం చేసారు, నిన్న నిన్న వర్కింగ్ డే జరిగిన త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చేసారు, స్కూల్లో పెట్టలేదు. పెట్టకపోతే నిన్న నా పేరెంట్ వచ్చి అడిగితే మీ మీ అమ్మాయి స్కూల్ రావద్దు, మీరు ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలు మొక్కి క్షమాపణ చెప్తే మేము రాణిస్తామని చెప్పి డిమాండ్ చేసారు.
అంటే మొదటగా అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి, బలమైన కారణం ఏంటి?
అమ్మాయితో చాటింగ్ చేసి చెప్పి దొరికిందని చెప్పి బయట తీసారు స్కూల్ మేనేజ్మెంట్.
అంటే యాజమాన్యం మందలించే ప్రయత్నంలో
తీసి మందలించారు. మందలించడం కాకుండా మందలించింది ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, తీసుకెళ్ళి ఒక్కరిని తీసుకెళ్ళి చెప్పాలి. అందరు స్టూడెంట్స్ ముందు చెప్తే ఏమైతుంది, ఇన్సల్ట్ ఫీల్ అవుతాడు. ఇన్సల్ట్ ఫీల్ అయిన వల్ల కిందికి ప్రిన్సిపల్ రూమ్ పిలిపించారు, మదర్ రూమ్ పిలిపించారు. అబ్బాయి తట్టుకోలేక బ్యాగ్ తెస్తామని చెప్పి పైకి వెళ్ళిపోయి దుంగిడు. ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం స్కూల్ నిర్లక్ష్యం ఉంది. ఎందుకు ఉందంటే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు అంతా ఏవైతే రాడ్స్ కానీ అవన్నీ కానీ ఇప్పుడు కడతారు, సేఫ్టీ మెజర్స్ ఇప్పుడు కడతారు. ఆ టెర్రస్ పైనకి వెళ్తే టెర్రస్ పైన గేట్లు ఉండాలి, గేట్ల తాళాలు ఉండాలి. ఆడ గేట్లు ఉండే పైన ఆ గేట్లు ఉండడం వల్ల అబ్బాయి పైకి వెళ్ళి దుంకిండు. సీసీ కెమెరా ఉండాలి, అది వెంటనే చెక్ చేస్తూ ఉండాలి మేనేజ్మెంట్. ఎవరొకరు చెక్ చేయకుండా టెర్రస్ పైన ఒక గేటు లేదు, గేట్ లేకపోతే ఎవరు చూడముందుకే అబ్బాయి పైకి వెళ్ళి దుంకిండు. దుంకిన తర్వాత కేవలం ఆ స్కూల్ నిర్లక్ష్యం వల్లనే జరగడం వల్ల ఆ పాయింట్ ఆఫ్ చేసి మీ మీ మా అబ్బాయి చనిపోవడం కారణం మీ అమ్మాయి అని చెప్పి పాయింట్ ఆఫ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు చేయడం వల్ల అమ్మాయి తట్టుకోలేక అమ్మాయి కూడా నిన్న వాళ్ళ ఇంటి
అంటే అమ్మాయి ఎగ్జామ్ రాసే పరిస్థితి ఉంటే కూడా రాయనివ్వలేదు, మేనేజ్మెంట్ రాయనివ్వలేదు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి కూడా కాళ్ళ వెళ్ళబడితే కూడా రానియలేదని కూడా మాట్లాడుతున్నారు.
వాళ్ళు క్లియర్ కూడా చెప్తారు, మీరు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలు మొక్కండి, కాలు మొక్కి వాళ్ళతో మీరు ఏదున్నా మాట్లాడుకోండి, అప్పుడైతే నేను రాని అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పింది. నిన్న రాలేదు, ఎగ్జామ్ రాని ఎగ్జామ్ పెట్టలేదు, స్కూల్లో రానిలేదు. రాయడం వల్ల వాళ్ళ పేరెంట్ వాళ్ళ ఇంటికి వెళ్తే పేరెంట్ వాళ్ళు కూడా నువ్వు కూడా చచ్చిపో, మా కొడుకు అతను సాధించి చెప్పి వాళ్ళ మదర్ కూడా కోపంగా తిట్టింది, బాధ ఉంటే తిట్టింది. తిట్టడం వల్ల అమ్మాయి వాళ్ళు వీళ్ళు తిట్టడం వల్ల అమ్మాయి తట్టుకోలేక అమ్మాయి వాళ్ళ ఇంటి పైకి వెళ్ళి దుంకి చనిపోయింది. సో ఇదేంటంటే ఇంకోసారి ఇలా కావద్దు. అబ్బాయి చనిపోయిన కారణం ఏంటంటే స్కూల్ పైకి వెళ్ళిండు, స్కూల్ పైన గేట్లు వేసి లాక్ వేసి సీసీ కెమెరా ఉంటే ఎవరికి వెళ్ళి చెక్ చేసి ఉంటే ఇది కాకపోతుండే. అంటే వీళ్ళ నిర్లక్ష్యం, నిర్లక్ష్యం వల్ల ఇద్దరు ప్రాణాలు పోయింది. ఆ ప్రాణాలు మళ్ళీ వస్తాయి, తిరిగి రావు. దాని గురించి మేము ఫైట్ చేస్తున్నాం, అది న్యాయం జరగదా భూము ఏదైనా కానీ ఆ పిల్లలకి ఇద్దరికి న్యాయం జరగాలి. అలాగే వాళ్ళు చనిపోయినందుకు వాళ్ళ ఆత్మహత్య సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏం కోరుకుంటారు, ఏం చెప్తున్నారు మేనేజ్మెంట్?
మేనేజ్మెంట్ ఇప్పుడు అయితే వాళ్ళు లోపల మాట్లాడుతారు, పోలీసు వాళ్ళు కూడా లోపల మాట్లాడుతారు.
మేనేజ్మెంట్ రాలేదు
మేనేజ్మెంట్ రాలే, ఎవరో ఒకరు వచ్చే పర్సన్ వచ్చిండు, అలా ఇంకా పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏదో మాట్లాడుతున్నారు.
లీడర్స్ వచ్చి
కానీ ఏదో కానీ ఖచ్చితంగా వాళ్ళకి పెద్ద కాంపిటీషన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం మేము ఊరుకోము.
ఏంది కారణం ఏంది సూసైడ్ చేసుకోవడానికి? ఏం తెలుసు సమాచారం అంటే ఏం చెప్తున్నారు?
అతన్ని ఆఫీస్ రూమ్ లోకి పిలిచి ఆఫీస్ రూమ్ లో తిట్టాలి. అలాగే కాకుండా అతను స్కూల్ టాపర్, మళ్ళా స్కూల్ కి మళ్ళా క్లాస్ క్లాస్ లీడర్, మళ్ళీ అతను క్లాస్ లీడర్. అమ్మాయి కూడా బాగా చదువుతుంది. ఇప్పుడు ఇద్దరు టాపర్స్ కోల్పోయినట్టు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు బ్రైట్ స్టూడెంట్స్ పోయారు. ఇప్పుడు ఆ అబ్బాయిని క్లాస్ లీడర్ అన్నప్పుడు అతని ముందర మిగతా స్టూడెంట్స్ జూనియర్స్ కానీ జూనియర్స్ కూడా వాళ్ళు కూడా భయ్యా నువ్వు ఇట్లా చేసినావంట కదా, అట్లే చేసినావంట కదా అనేటాళ్ళకి అతను చాలా ఇన్సల్ట్ గా ఫీల్ అయిపోయింది. ఇప్పుడు అదే టైంలో వాళ్ళ మమ్మీని వాళ్ళని పిలిచేసి వాళ్ళ మమ్మీ వాళ్ళ ముందర వాళ్ళ స్టూడెంట్స్ జూనియర్స్ క్లాస్ లో ఉన్న వాళ్ళ ముందర ఇజ్జత్ తీసారు. ఓకే, మళ్ళీ చిన్నపిల్లలు అన్నారు, మళ్ళీ దానికి తోడు వాళ్ళ పేరెంట్స్ ముందర అట్లా అనేటాళ్ళకి ఆ అబ్బాయి తట్టుకోలేకపోయాడు. ఆల్రెడీ అతను పైకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే ఆల్రెడీ అందరు చూస్తున్నారు. చూస్తుంటే క్లాస్ రూమ్ లో ఒక పర్సన్ కి ఇచ్చేసి నేను బ్యాగ్ ఇచ్చేసి నేను ఇప్పుడే వచ్చేస్తాను వెళ్ళి పైకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు క్లాస్ రూమ్ లో వాళ్ళు చూసారు, ఆపోజిట్ లో స్టూడెంట్స్ ఉన్నారు, ఇంటర్ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు, వాళ్ళు కూడా చూశారు. చూసినా కూడా వాళ్ళు చెప్తే వదులుతూనే ఉన్నారు, కానీ క్లాస్ లో ఉన్న క్లాస్ టీచర్ బయటికి రాలేదు. అతను డైరెక్ట్ పైకి వెళ్ళిపోయి దుంకేశాడు. దుంకేసినా కూడా అతను బయటికి ఎట్లా అంబులెన్స్ లో తీసుకెళ్ళ అంబులెన్స్ లో తీసుకెళ్లకుండా బస్ బస్ లో తీసుకెళ్లారు, స్కూల్ బస్ లో.
స్కూల్ బస్సులు.
అంటే అంటే ఒకే క్లాస్కి చెందిన వాళ్ళు ఏదో మాట్లాడుకోవడం విషయం వల్లనే ఇదంతా వచ్చిందని అంటున్నారు.
లేదా చాటింగ్ చాటింగ్ ఏదంటే నార్మల్ గా ఫ్రెండ్స్ అన్నప్పుడు చాటింగ్ చేసుకుంటారు. దాన్ని వీళ్ళు అపార్థం చేసుకొని వాళ్ళకి ఏం అవసరం అండి, వాళ్ళ పర్సనల్ వాళ్ళది, అది స్కూల్లో తీయడం తప్పు కదా. దానికి తోడు వాళ్ళిద్దరే కాకుండా మిగతా నలుగురు కూడా ఉన్నారు. మరి వాళ్ళ నలుగురిని కూడా డిటైన్ చేసారు. ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ రాయనిస్తలేరు. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు, మిగతా నలుగురు చనిపోయారు అని ఏం గ్యారంటీ? మాది ఒకటే కావాలి ఏంటంటే ఇప్పుడు ఆ మిగతా నలుగురు స్టూడెంట్స్ కూడా ప్రొటెక్షన్ కల్పించాలి. ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ కల్పించకపోతే మిగతా నలుగురు కూడా పోతారు కదా. ఇప్పుడు ఇద్దరు పోయారు. ఆ అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వస్తే నువ్వు రాని రాయనీయము.
అంటే మొదట అబ్బాయిని స్కూల్ యాజమాన్యం నచ్చజెప్పడం, మందలించడంలో ఇదైనట్ట, లేకపోతే పర్సనల్ గా వాళ్ళ ఫ్యామిలీని వీళ్ళ ఫ్యామిలీని తీసుకుని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే
ఫస్ట్ లా ఇద్దరికి చెప్పారు, తర్వాత పేరెంట్స్ ని పిలిచి ఇద్దరికి కౌన్సిలింగ్ పీకారు. అతను ఏం ఫీల్ అయ్యాడంటే పేరెంట్స్ ముందల ఇట్లా ఇజ్జత్ పోయింది కదా అని ఆ బాధతో వెళ్ళి దుంకాడు. తర్వాత ఆ అమ్మాయి ఉన్నది, తర్వాత ఎగ్జామ్ రాస్తుంటే నువ్వు ఇంటికి వెళ్ళిపో అని పంపించేసారు. వస్తా అంటే కూడా రాయనీయలేరు. వాళ్ళ ఫాదర్ని తీసుకొని వచ్చి ఆడు ప్రిన్సిపల్ సార్ తో అడిగితే మీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ వాళ్ళే చనిపోయారు కాబట్టి కాలు మొక్కండి, కాలు మొక్కి వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తే అప్పుడు మిమ్మల్ని ఎగ్జామ్ రాయనిస్తామని అన్నారు. ఎగ్జామ్ రాయనికే చూసి వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో ఆడ రాయనీయలేదు, ఆడికి వెళ్తేనేమో ఆడ అన్నారు, ఈడ వీళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు అన్నారు, స్కూల్ వాళ్ళు అన్నారు, ఫ్రెండ్స్ అంటున్నారు.
అమ్మాయిని ఎగ్జామ్ కూడా రాయనియలేదు.
ఈ మెంటల్ టార్చర్ వల్ల ఆమె సూసైడ్ చేసుకుంది. మళ్ళీ ఆమె దుంకడం కూడా మరి డైరెక్ట్ దుంకలేదు, పక్కనున్న రాడ్స్ అన్ని కొట్టుకొని కొట్టుకొని కింద పడి చచ్చిపోయింది. ఆ ఓన్లీ స్కూల్ వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇట్లా అయ్యింది. వాళ్ళు చెప్పే విధానం బాగుండాలి. ఏ ఏమైనా క్లాస్ తీసుకోవాలంటే లోపల ఫ్రెండ్స్ ఆఫీస్ రూమ్ లో తీసుకెళ్ళి క్లాస్ పీకండి, అంతేగాని క్లాస్ స్టూడెంట్స్ ముందల.
యజమాన్యం ఏమంటుంది మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి.
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వచ్చామండి. వచ్చేస్తే ఏమంటున్నారు, మాకు సంబంధం లేదు, మేము ఏదన్నా తర్వాత మాట్లాడతాం, మేము ఇప్పుడు అయితే మేము మాట్లాడలేము, ఇది ఇదే డైరెక్ట్ చెప్పేస్తారు, మాకు సంబంధం లేదు, తర్వాత రాపండి.
గేట్లు వేసి తాళాలు.
గేట్ల లోపలికి వస్తే గేట్లు వేసి పంపించేసారు. సరే అని బయట ఉంటేనేమో పోలీసులు పంపించేసి మన అందరిని పంపించేసారు. మళ్ళీ వచ్చి ఇప్పుడు అడిగితేనేమో ఆడ అమ్మాయి బాడీ లాస్ట్ లోపల చనిపోయినా సరే ఒకసారి స్కూల్లోకి వెళ్ళేసి వస్తానన్నది. స్కూల్లో కూడా రానియకుండా డైరెక్ట్ ఇంటికి పంపించేసారు బాడీని. అలా బాబాయ్ వచ్చి ఆడ నుంచి.
ନେଇକି ମତେ ଆସିବ।